సలాబత్పూర రవాణా శాఖ చెక్ పోస్ట్ లో మరోసారి ఏసీబీ అధికారులు పంజా విసిరారు. చెక్ పోస్ట్ లో విధులు నిర్వర్తిస్తున్న ఓ మహిళ ఏఎంవీఐ తన వ్యక్తిగత డ్రైవర్ సహాయంతో అక్రమాలకు పాల్పడుతున్నారనే పక్కా సమాచారంతో అర్ధరాత్రి నుంచి దాడులు నిర్వహిస్తున్నామని ఏసీబీడీ ఎస్పీ శేఖర్ గౌడ్ తెలిపారు. ఈ క్రమంలో ఏఎంవీఐ డ్రైవర్ను పట్టుకునేందుకు ప్రయత్నించగా అతని వద్ద 10,200 రూపాయలు విసిరేసి పారిపోవడం జరిగిందని, ఈ వ్యక్తి శనివారం ఉదయం నుంచి వాహనాల ద్వారా అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నట్లు తెలిసిందని డీఎస్పీ తెలిపారు. దాడుల్లో మొత్తం 36,000 రూపాయలు పట్టుబడినట్లు, దీనిపై విచారణ కొనసాగుతుందని, ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని వెల్లడించారు.
అవునా? చెప్పాలి అలా. ఇది అర్థం కాలే అన్నమాట.
రాత్రి 12:30 నుంచి మేము ఏసీబీ అధికారులు, తర్వాత మా స్టాఫ్ అందరూ కూడా రైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి ఒక ఆయన శ్రీనివాస్ అనే ప్రైవేట్ వ్యక్తి, అతను ఏఎంవిఐ రజనీ గారి డ్రైవరు, ఆ పక్క నుండి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. అతని దగ్గర మేము పట్టుకునేసరికి అతను డబ్బులు విసిరేసి పారిపోవడానికి ట్రై చేశాడు. ఆ విసిరేసిన డబ్బులు చూస్తే 10,200 ఉన్నాయి. ఆయన నిన్న మార్నింగ్ నుంచి కూడా అవి వసూలు చేస్తున్నారు. ఆ వసూలు చేసిన డబ్బులు మళ్ళీ ఎవరో ప్రైవేట్ వ్యక్తులు వచ్చేసి ఆ జమైన డబ్బులు తీసుకుపోతున్నారని కూడా గమనించాము మేము. మిగతా ఆ తర్వాత వచ్చిన వెహికల్స్ అన్ని కూడా ఒక డబ్బా ఏర్పాటు చేశారు. ఆ డబ్బాలో వేస్తే అవన్నీ కలిపి 10,200 ప్లస్ అవన్నీ కలిపి చూస్తే 36,000 రూపాయలు ఇక్కడ జమ అయినాయి. అంటే ఈ రోజువారీగా వాళ్ళు ఇదంతా వసూలు చేస్తున్నారు ఈ లారీల ద్వారా. ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. వారి వివరణ కోరడం జరిగింది. ఆ రిపోర్ట్ అంతా రెడీ చేసి గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది. ఎవరైతే ఎరింగ్ ఆఫీసర్స్ ఉన్నారో వారిపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. గవర్నమెంట్ మేము పంపిన రిపోర్ట్ ప్రకారం గవర్నమెంట్ కూడా చెక్ పోస్టులు ఎత్తేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. అది తొందరలో ఒక యాప్ తయారు చేసి డ్రైవర్లను కూడా వారికి తగిన ట్రైనింగ్ ఇచ్చి ఆ యాప్ ద్వారా చేయాలనేది కూడా గవర్నమెంట్ ఆలోచిస్తూ ఉంది. అది ముందు ముందు జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు జరుగుతున్న దాన్ని కూడా మేము గవర్నమెంట్కు
Thank you sir.